నెల్లూరు జిల్లాలో రాత్రులు నకిలీ సర్కిల్ ఇన్స్పెక్టర్ గా, పగులు ఫిజియోథెరపీ డాక్టర్ గా వేషాలు వేస్తూ ప్రజలను మోసం చేస్తున్న రాపూరు గ్రామానికి చెందిన, రాపూరు మండలం పంగి గ్రామానికి చెందిన దేవుళ్ల సాయికృష్ణ, తండ్రి దేవుళ్ల పోలయ్యను ఇద్దరిని అరెస్ట్ చేశారు వేదాయపాలెం పోలీసులు. పోలీసు యూనిఫామ్ వేసుకొని ప్రజలను నమ్మబలికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ లో ఉద్యోగాలు ఇప్పిస్తామని నమ్మబలికి వారి దగ్గర నుంచి దాదాపు 51 లక్షల రూపాయలు వసూలు చేసి మోసం చేసిన కేసులో తండ్రి కొడుకుల్ని అరెస్ట్ చేసి పోలీసులకి రిమాండ్ తరలించారు. అయితే ఏదైతే ఈ తండ్రి ఏదైతే పగులు నైట్ వచ్చేసి డాక్టర్ అని చెప్పుకుంటూ పగులు ఫిజియోథెరపీ డాక్టర్ అని పోలీసు అని చెప్పుకుంటున్న ఈ సాయి కృష్ణ చూస్తే మనం ఈ కారు అతనికి సంబంధించిన BMW car, ఆ కారుకు సంబంధించిన నెంబర్లు కూడా పోలీసు సింబల్ వేసుకొని ఆ పోలీసు వెనక ముందు కూడా పోలీస్ కారు వేసుకొని తిరుగుతున్న పరిస్థితి ఉంది. అయితే మనం చూసినట్టే గతంలో ఇతనిపై చాలా కేసులు కూడా ఉన్నాయని కూడా మనకు తెలుస్తుంది. అయితే మనం ఇప్పుడు చూసినట్టయితే ఎట్టికేలకి పాపం పడినట్టుగా అయింది. అయితే కొడుకు తప్పు చేస్తే ఆ కొడుకు తప్పు చేసిన దానికి వాళ్ళు ఏ ఉందో దానికి కొడుకు చేసిన తప్పులకి తండ్రి ఏదైతే మన్నించలేదో ఆ మందలించిన దానివల్ల అతని కొడుక్కి అతనికి తండ్రికి కూడా తండ్రిపై కూడా కేసు నమోదైనట్టుగా తెలుస్తుంది. అయితే తండ్రి కొడుకులు ఇద్దరు కూడా మోసానికి పాల్పడ్డట్టుగా తెలుస్తుంది. మనం చూసినట్టయితే ఇప్పుడు మనం వేదాయపాలెం పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నాము. అయితే ఎట్టికేలకి వీళ్ళ పాపం పడినట్టుగా మనం చెప్పుకోవచ్చు. అయితే నైట్ వచ్చేసి సర్కిల్ ఇన్స్పెక్టర్ యూనిఫామ్ వేసుకొని ప్రజల్ని మోసం చేస్తూ పగులు ఫిజియోథెరపీ డాక్టర్ అంటూ జనాల్ని మోసం చేస్తున్న తండ్రి కొడుకులు దేవుళ్ళ సాయికృష్ణ, దేవుళ్ళ పోలయ్యని అరెస్ట్ చేసి రిమాండ్ తరలించారు. అయితే మనం చాలా సార్లు కూడా చూసాము, ఎంతో మంది కూడా హైవేల వద్ద పోలీసు యూనిఫామ్ వేసుకొని నలుగురు ఐదు పెట్టుకొని వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఎట్టికేలకి ఇతను రాపూర్ మండలానికి సంబంధించిన సాయికృష్ణ అయితే నెల్లూరులోని ఇక్కడ తెలుగుగంగ కాలనీలో కాపురం ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ఏదైతే ఉద్యోగం ఇప్పిస్తామని 52 లక్షల దాకా డబ్బులు వసూలు చేశారో ఆ డబ్బులు ఇవ్వలేదన్న కంప్లైంట్ లో భాగంగా పోలీసులు విచారణలో పోలీసులకు అనేక విషయాలు కూడా వెలుగులోకి వచ్చినట్టు తెలుస్తుంది. అయితే అతనికి సంబంధించిన BMW car ఒకటి కూడా అదుపులోకి అరెస్ట్ తీసుకున్నారు. అయితే అతనికి సంబంధించిన 2 బైక్లు, ఒక కారుని కూడా అదుపులోకి తీసుకొని అయితే ఎటుకేలకు అతని పాపం పండిందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఆ నెల్లూరు జిల్లాతో ఇలాంటి మోసాలు కూడా చాలా ఎక్కువైనట్టు కూడా తెలుస్తుంది. ఎస్పీ కార్యాలయంలో కూడా ఎక్కువగా ఉద్యోగాలు ఇప్పిస్తున్నామని చెప్పి చాలా మంది దగ్గర కూడా లక్షల లక్షలు అమాయక ప్రజల దగ్గర లక్షల లక్షల డబ్బులు వసూలు చేసి మళ్ళా ఫోన్లు కూడా ఎత్తకుండా ఉండే పరిస్థితి కూడా ఉంది. ఇటీవల చూస్తే మనం ఇటీవల కోవూరు సంబంధించిన ఒక అబ్బాయి దగ్గర కూడా ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్, సాఫ్ట్వేర్ ఉద్యోగం ఇప్పిస్తామని చెప్పి వాళ్ళ దగ్గర దాదాపు 2,70,000 రూపాయలు తీసుకొని ఉద్యోగం ఇప్పకుండా ఫోన్లు కూడా ఎత్తకుండా ఉన్న పరిస్థితి ఉంది. అయితే వాళ్ళు ఎట్టికేలకి నిన్న స్పందనలో ఎస్పీ గారికి కంప్లైంట్ చేసిన పరిస్థితి కూడా ఉంది. అయితే చాలా వరకు కూడా చాలా వరకు కూడా ఏదైతే చదువుకొని ఉద్యోగాలు రాక చాలా ఇబ్బందులు పడుతున్న వారు ఏదో ఈ మాయ మాటలు చెప్పి మీకు ఆడే ఉద్యోగం ఇప్పిస్తాము, ఏడో ఉద్యోగం ఇప్పిస్తాము అన్న నేపథ్యంలో వీళ్ళందరూ కూడా ఆ మాటలకి నమ్మి వాళ్ళకి అప్పో సొప్పో తెచ్చి వాళ్ళకి డబ్బులు ఇస్తున్న పరిస్థితి కూడా ఉంది. అలాంటి డబ్బులు ఇచ్చి మోసపోయామని తెలిసిన తర్వాత కూడా వాళ్ళు లబో దిబో మన ఉన్న పరిస్థితి. అయితే మనం చూసినట్టయితే ఒక నైట్ వచ్చేసి సర్కిల్ ఇన్స్పెక్టర్ గా, పగులు వచ్చేసి ఫిజియోథెరపీ డాక్టర్ గా అతను ఎంత అంటే మనం ఎవరికి అనుమానం రాకుండా చేస్తున్న ఈ సాయికృష్ణ తండ్రి పోలయ్యని కూడా ఇద్దరిని వేదాయపాలెం పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి ఈ రోజు రిమాండ్ కూడా తరలించిన పరిస్థితి కూడా ఉంది. మనం చూసినట్టే గతంలో ఇలాంటి పరిస్థితులు చాలా చూసాం. హైవేలో పోలీసులు అని చెప్పు, పోలీసులు బ్రేక్ ఇన్స్పెక్టర్లు అని చెప్పి కూడా డబ్బులు వసూలు చేస్తున్న పరిస్థితి హైవేలో ఉండేది. అయితే అలా కాకుండా ఇది కొత్త తరహాల పగులు నైట్ వచ్చేసి సర్కిల్ ఇన్స్పెక్టర్, పగులు వచ్చేసి ఫిజియోథెరపీ డాక్టర్. అంటే అటు డాక్టర్ గా ఐడి కార్డు, ఇప్పుడు పోలీసులు ఏదైతే వాళ్ళ దగ్గర స్వాధీనం చేస్తున్న దాంట్లో ఫిజియోథెరపీకి సంబంధించిన ఐడి కార్డు ఒకటి, నకిలీ ఐడి కార్డు స్వాధీనం చేసుకున్నారు. Police ID card, crime branch Vijayawada అనే క్రైమ్ బ్రాంచ్ విజయవాడ అన్న ఒక కార్డును కూడా స్వాధీనం చేసుకున్నారు. అయితే ఒక కారు, రెండు బైకులు కూడా స్వాధీనం చేసుకుని police station, Vedayapalem police station ఇచ్చిన పరిస్థితి ఉంది. అయితే ఈ రోజు అతన్ని రిమాండ్ తరలించిన పరిస్థితి కూడా ఉంది. మనం గతంలో ఇలాంటి మనం చాలా మందికి కూడా మన దగ్గర కూడా ఆఫ్ the రికార్డులు కూడా మన దగ్గర కూడా చాలా మంది వస్తున్నారు. సార్ మేము వాళ్ళకి డబ్బులు ఇచ్చాము, వీళ్ళకి డబ్బులు ఇచ్చి మోసపోయాము అని చెప్తున్న పరిస్థితి చాలా కోకోలు ఉన్నాయి. అయితే ఎక్కువగా ఏదైతే కుమారుడు తప్పు చేస్తే తండ్రి మందలించాల్సింది పోయి ఆ కుమారుడు ఏదో డబ్బులు తెస్తున్నాడు, మనం బాగున్నాం అనే ఉద్దేశంగా తండ్రి ఏదైతే అతన్ని ప్రోత్సహించాడో ఆ పాపానికి కూడా ఈ రోజు తండ్రి కొడుకులు ఇద్దరు ఒకేసారి ఆ జైలుకు పోవాల్సిన పరిస్థితి కూడా ఉన్నది కూడా తెలుసుకోవచ్చు. మనం చూసినట్టయితే గతంలో ఇలాంటి పరిస్థితి కూడా ఎప్పుడు లేదు. ఏదో ఒక అతను చేస్తే వాళ్ళ తరపున వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరెవరు చేసేవాళ్ళు. అలా కాకుండా తండ్రి కొడుకులు ఇద్దరు మోసాలు పాల్పడుతున్నారంటే ఇది ఒక విచిత్రమైన కేసు అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎట్టికేలకి దాదాపు ఏదైతే అతనిపై ఆ బాధితులు ఏదైతే ఫిర్యాదు ఇచ్చారో ఆ ఫిర్యాదును విచారణలో భాగంగా అతన్ని విచారించడంలో అతను ఐడి కార్డులు కానీ అతని బండి మీద కూడా మనం చూసాం కారు ఉంది. ఆ కారు ఇప్పుడు మన కారు మీద కూడా నెంబరు ప్లస్ ఆ నెంబర్ ప్లేట్ మీద పోలీస్ సింబల్ వేసుకొని ఆ పోలీస్ బోర్డు పెట్టుకొని, అంటే పోలీస్ అంటే ఎవరు ఆపర్లే, మమ్మల్ని ఏం చేయర్లే అనే ఉద్దేశంతో కూడా వాళ్ళు ఇట్లా చేస్తున్న పరిస్థితి కూడా ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. గతంలో ఇలాంటి పరిస్థితి కూడా ఎప్పుడు లేదు. అయితే ఏదైనా ఒక విషయం ఉందంటే ఆ విషయాన్ని చాలా వరకు కూడా మనం చూసిన పరిస్థితి కూడా ఉందన్నమాట.
అయితే మనం చూసినట్టయితే ఏదైతే ఆ సాయికృష్ణకు సంబంధించిన BMW car, రెండు బైకులు కూడా స్వాధీనం చేసుకున్నారు. స్వాధీనం చేసుకొని రిమాండ్ కూడా తరలించే పరిస్థితుంది. అయితే ఇప్పటికే మనకు మీడియాకు కూడా కొన్ని ఫోటోలు కూడా పోలీసులు కూడా విడుదల చేసిన పరిస్థితి. ఈయన పోలీస్ యూనిఫామ్ వేసుకొని పోలీసులు మంటూ చెప్పుకుంటూ ఆ నైట్ వచ్చేసి సర్కిల్ ఇన్స్పెక్టర్, పగులు వచ్చేసి ఫిజియోథెరపీ డాక్టర్. అంటే ఫిజియోథెరపీ డాక్టర్ అంటే ఎవరికి అనుమానం లేకుండా ఉండేదానికి AP 39 ST 1111 car, ఆ కారు మీద చూసి ఆ నెంబర్లు చూస్తున్నాం మనం. ఆ నెంబర్ల మీద కూడా ఆ పోలీసు సింబల్ వేసుకొని లోపల కార్లు కూడా పోలీసు బోర్డు పెట్టుకొని BMW కార్లు పోలీసు బోర్డు పెట్టుకొని కూడా అతను దందా చేస్తున్న పరిస్థితి కూడా ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇట్లయితే గతంలో మనం చూసాం చాలా దగ్గర కూడా బైపాస్ లో కానీ హైవేలో కానీ ఇలా లారీలు కానీ ఆపి మేము పోలీసులు అని చెప్పి వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేస్తున్న పరిస్థితి ఉండేది. అలా కాకుండా ఇతను పగులు వచ్చేసి ఫిజియోథెరపీ డాక్టర్, రాత్రి వచ్చేలేకి సర్కిల్ ఇన్స్పెక్టర్. అంటే ఇలాంటి వ్యవహారాలు కూడా ఇట్లా అంటే మనకు తెలిసి మొట్టమొదటిసారిగా మనం ఇది కొత్త కేసుగా అయితే ఏదైనా ఒకటే ఉండేది, అంటే ఏదైనా ఒకటే చూస్తూ ఉండేది. ఏదైనా మనం చూసినట్టయితే ఒకే వృత్తి, అంటే ఇతను ఏదైనా ఒక ఇలా పోలీసుగా దొంగత అవతారం ఎత్తి పోలీస్ అవతారం ఉండేది మనం చూసాం. అలా కాకుండా ఇతను పగులు వచ్చేసి ఫిజియోథెరపీ డాక్టర్. అంటే అలాగా ఈ నకిలీ ఐడి కార్డులు పెట్టుకొని ఎంతమందిని ఆ డాక్టర్ వృత్తులు కూడా ఎంతమందిని పోయి అరెస్ట్, ఎంతమందిని మోసం చేశారని కూడా మనకి ఇంకా విచారణలో కూడా రావాల్సి వచ్చింది. అయితే ఇప్పుడు ఎట్టికేలకి ఇలా తండ్రి కొడుకుల పాపం పండిందని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే మనం చూసినట్లయితే AP 39 ST 9999 అంటే ఏదైతే ఆ కారు నెంబర్లు ఉన్నాయో ఒకటి ముందు వచ్చేసి AP 39 ST 1111 ఆ కారు నెంబర్లు కూడా ఫేక్ అని కూడా మనకి పోలీసులు చెప్పిన పరిస్థితి కూడా ఉంది. అయితే ఇలాంటి వారిని కూడా ఎప్పటికి కూడా ఉపేక్షించకూడదు అని కూడా మనం చెప్పుకోవచ్చు. మనం గతంలో చూసినాం, గతంలో మనం చాలా చాలా కేసులు కూడా చూసిన పరిస్థితులు ఉండైతే పగులు నైట్ వచ్చేసి సర్కిల్ ఇన్స్పెక్టర్, పగులు వచ్చేసి ఫిజియోథెరపీ డాక్టర్. అంటే రెండు వృత్తులు. అంటే మనం చూసినట్టు ఓన్లీ ఆ కారు మీద పోలీసు సింబల్, పోలీసు ఆ బండి నెంబర్లు, బండికి ఉన్న నెంబర్లు కూడా, బండి నెంబర్లు కూడా ఇవి కూడా ఫేక్ అని కూడా మనకి పోలీసులు కూడా చెప్పిన పరిస్థితి ఉంది. అయితే ఇలాంటి వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలి. అయితే మనం అయితే ఎట్టికేలకి ఇలా పాపం పండిందని కూడా మనం చెప్పుకోవచ్చు. NLR live news, Vedayapalem police station నుండి నెల్లూరు.